Preview, preview, preview.
కూడా రోడ్డును పడ్డట్టు చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏమనాలో కూడా తెలియని సందర్భంగా మీ అందరికీ కూడా, ఎందుకంటే ఇక్కడికి వచ్చేసినటువంటి మా ఇక్కడున్న ప్రాజెక్టు అంగన్వాడీ వర్కర్స్ కానీ, అలాగే హెల్పర్స్ కానీ, మినీ వర్కర్స్ కానీ అందరికీ కూడా మీ అందరికీ సంఘీభావం తెలిపి మీకు మేము ఉన్నామని భరోసా ఇవ్వడం కోసమే మీ వద్దకు మేము రావడం జరిగింది. మేడం గారితో చెప్పిన వెంటనే మనం వెళ్దాం, ఎందుకంటే మన సార్ వెళ్ళారు, అప్పుడే బాధపడ్డారు వచ్చి, కాబట్టి మనం వెళ్దామని చెప్పారు. ఆ సందర్భంగా మీ అందరినీ కలిసినందుకు, మీ దగ్గరికి సంఘీభావం తెలపడానికి విచ్చేసినటువంటి మా వెనుకొచ్చిన మా గబ్బాడి సర్పంచ్ గారికి అవ్వచ్చు, మా కౌన్సిలర్స్కి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పదిహేను రోజుల నుండి కూడా మీరు ఇక్కడ రోడ్డులో కూర్చొని ఎండ అనకుండా వర్షం అనకుండా రోడ్డును పడ్డటువంటి కుటుంబాలందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటామమ్మా. ఎందు గురించి అంటే నేను ప్రతి నేను ఎంపీపీగా ఉండేటప్పుడు కూడా మా సారు ఎన్ఆర్జెస్ మినిస్టర్గా ఉంటాడు. ఏ మీటింగ్ లో చూసినా సరే కానీ అంగన్వాడీ వర్కర్స్ తాలూకా కష్టం గురించి నేను చెప్పేదాన్ని. ఎందు గురించి అంటే ఈ రోజున ఒక పెళ్లి చేసుకొని ఒక స్త్రీ ఏ గ్రామంలో అడుగు పెట్టినా ఫస్ట్ నమోదు మీ దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి స్టార్ట్ అయినటువంటి మీ వర్క్, ఆమె ప్రెగ్నెంట్ అయినా, ఆమె డెలివరీ అయినా, డెలివరీ అయిన తర్వాత పిల్ల పుట్టిన, పిల్ల పుట్టిన మూడు సంవత్సరాల వరకు సంరక్షణ అయినా మీ హాయములో జరిగేది తప్ప ఎవరు కాదు. కాబట్టి అంత కష్టపడే వారికి ఈ జీతము సరిపోదు, ఈ గౌరవ వేతనం కింద ఉంది తప్ప మీకు ఇచ్చేటువంటి వేతనము కాదు అని ఆ రోజున కూడా మేము ఎప్పుడు చెప్పేవాళ్ళమి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మీకు ఎప్పుడు మాట ఇవ్వలే, మీకు జీతాలు ఇస్తాము, జీతాలు పెంచుతామని మాట ఇవ్వకపోయినా పరిటాల సునీత గారు ఆ రోజున మన ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కావచ్చు, ఈ మినీ మన అందరికీ కూడా మహిళా మంత్రిగా ఉన్నప్పుడు, శిశు సంక్షేమ మంత్రిగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూర్చొని మంత్రులందరినీ కూర్చోబెట్టి మనం జీతాలు పెంచాలి. ఎందు గురించి అంటే ఈ రోజున గ్రామ స్థాయిలో కుటుంబం పరంగా ఉపాధి కోసం కూలి పనికి వెళ్ళిపోయినా, వ్యవసాయ పనులకి వెళ్ళిపోయినా ఆ పిల్లల్ని సంరక్షణ చేసేది, తల్లుల్లా సాకేది అంగన్వాడి వర్కర్స్ కాబట్టి వాళ్ళు మనం గమనించాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీకు జీతం పెంచడం జరిగింది. మూడు వేల ఐదు వందలు ఏడు వేల ఒక వంద చేశారు. ఆ తర్వాత పదివేల ఐదు వందలు చేశారు. ఏది ఏమైనా సరే కానీ అండగా నిలబడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరూ కానిది మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు పాదయాత్ర చేస్తూ మీ అందరికీ మేము అండగా ఉంటాం, మీ అందరూ మా అక్క చెల్లెళ్ళు, మీకేమో తెలంగాణ కంటే మీకు వెయ్యి రూపాయలు జీతం పెంచుతాం, మీకు గ్రాడ్యుయేట్ ఏదంటే ఏదైతే గ్రాడ్యుయేట్ గ్రాడ్యుటీ ఇస్తామో అవన్నీ కూడా చూస్తాం, అలాగే మీకు మెనూ ఇస్తున్నటువంటి రేటు కూడా మీకు అన్నిటికీ కూడా సకాలంగా మేము చెల్లిస్తామని చెప్పేసి ఆ రోజు హామీలు ఇవ్వడం జరిగింది. మెల్లిగా గద్దెనెక్కారు. గద్దెక్కిన తర్వాత ఇచ్చిన మాటల్లా మర్చిపోయారు. మనకే కాదు అన్ని వర్గాల వారికి మర్చిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ముఖ్యమంత్రి అది జగన్మోహన్ రెడ్డి గారు. నడుపుతున్నారే, ఇంతమంది పొట్ట కొట్టానన్న ఆలోచన మీకు ఎందుకు రాలేదు? పదిహేను రోజులుగా మీరు బాక్స్ పట్టుకొని తిండి లేక ఇక్కడికి వచ్చి కూర్చొని మాకున్న డిమాండ్లు ఇప్పుడు చేయకపోతే మీరు ఎప్పుడు చేస్తారు? ఆల్రెడీ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పూర్తి కావాల్సింది, ఎప్పుడు మా డిమాండ్లు పూర్తి చేస్తారని ఇంతమంది రోడ్డుకి ఎక్కుతూ ఉంటే మీకు కనపడట్లేదా? నిజంగా చెప్పాలి అంటే దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉంది ప్రభుత్వం తీరు. ఎందుకంటే లక్షా మూడు వేల మంది కుటుంబాలంటే నీకు అంత చిన్న చూపా? ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తే కష్టానికి ప్రతిఫలం ఇమ్మన్నారు, కానీ మీరేమి ఎక్కువ కోరిక కూడా కోరలేదు. ఈ రోజునే షాపులో పనిచేసుకున్న వాళ్ళకి కాక పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నారమ్మా. ఈరోజు షాపులో ఏ షాపులో పని చేసుకున్నా రోజుకి మూడు వందలు ఐదు వందలు లెక్క చొప్పున ఈ రోజుని గౌరవ వేతనం అంటే వాళ్ళకి ఇచ్చేటువంటి వేతనాలు ఇస్తూ ఉంటే ఇంత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక గుడ్డు కాని చిన్న మొక్క తక్కువ వస్తే మీ మీద గొడవ, పిల్లల పేరెంట్స్. ఒక్క రోజు కానీ ఆయా ఎక్కడికైనా సెలవు పెట్టి వెళ్తే ఈరోజు మా పిల్లల కోసం ఎందుకు రాలేదని గొడవ. ఇన్ని టెన్షన్లతో మీరు ఈ అంగన్వాడీ సెంటర్లు ఇంత దిగ్విజయంగా నడుపుతూ ఉంటే మీ కష్టాన్ని ఆలోచించుకునే అవకాశం కూడా ప్రభుత్వం ఆలోచించలేదు సరికదా. మీరు మా డిమాండ్స్ ఇవి ఆ రోజు మాట ఇచ్చారు, ఎందుకు చెయ్యలేదని మీరు ఏమైనా అప్లికేషన్ రాసుకొని వాళ్ళకి లెటర్ పట్టుకెళ్తే ఇది పెళ్లి కార్డులు అని ఎటకారాలు చేసేటట్టు మంత్రులు తగలడ్డారు మన రాష్ట్రంలో. కాబట్టి ఇవన్నీ కూడా మేము ఆ రోజుని కూడా ఏదైనా మీ కష్టాన్ని కానీ ఆలోచించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. మీ కష్టాన్ని ఆలోచించి మీ గౌరవ వేతనాలు పెంచారు అంటే ఆ చేసింది వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు చెప్తున్నామమ్మా, మీ తరపున ఏ కార్య మీ కష్టంలో మేము కూడా ఉన్నామని సంఘీభావం తెలపడానికి మేమందరం కూడా మేడం గారి సమక్షంలో మేము వచ్చాము. మీకు అందరికీ కూడా మేము అండగా నిలబడతాము. ఏదైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్లన్నీ కూడా నెరవేర్చే వరకు మీ మీతో పాటుగా మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఈ రోజునమ్మా మీకు ఏదైతే మీ దగ్గర చదువుకొని మంచి వాళ్ళకి మాట మా నేర్చుకునే టైంలో ఏదైతే అబ్జర్వేషన్ టైంలో మీ దగ్గరికి పంపిస్తున్నారు. స్కూల్కి వెళ్ళేసరికి వీళ్ళు చక్కగా ఏబిసిడి చెప్తున్నారు, చిన్న చిన్న లెటర్స్ చెప్పగలుగుతున్నారు. ఇవన్నీ ప్ర దీని అంతటికీ కారణం, దీని తాలూకా ప్రభావం మీరు కాదా అని మేము అడుగుతున్నాం. మీ దగ్గర తల్లి మీ పిల్లల కంటే ఎక్కువగా అందరికీ మాకు అందరికీ ఒకరు ఇద్దరు పిల్లలైతే మీకు ఒక్కొక్క సెంటర్కి ముప్పై మంది దగ్గర నుంచి డెబ్బై మంది పిల్లలు ఉన్న సెంటర్లు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరినీ తల్లిల్లా సాకి ఇంత సంరక్షణ చేస్తా ఉంటే మీరు అడిగే డిమాండ్స్ కూడా కనీసం స్పందించలేదంటే మరి ఏమనుకోవాలని మనందరం కూడా ఆలోచించాలి. ఏది ఏమైనా మన లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, పాదయాత్రలో పాయకరావుపేట నుంచి వైజాగ్ వెళ్ళే సందర్భాల్లో ఎక్కడైతే మీ ధర్నాలో పాల్గొన్నారో అన్ని దిక్కులా కూడా లోకేష్ బాబు గారు ఆగి మీకు అండగా మేము ఉంటాము, మూడు నెలల్లో మా ప్రభుత్వం రావడం ఖాయం, ఆ తరపున మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ఆ రోజు లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. ఎందు గురించి అంటే అడిగే మీరు అడిగే డిమాండ్స్ కూడా చాలా న్యాయపరంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు నుంచున్న గెలిచేటప్పుడు మేము ఏమీ వాగ్దానాలు ఇవ్వకపోయినా మేము మీకు జీతాలు పెంచిన సందర్భాలు మీరు గమనించారు. అలాగే మీకు ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పేసి లోకేష్ బాబు గారు కూడా మీకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదేమైనా సరే చెప్పిన వెంటనే స్పందించే నాయకులు మన నర్సీపట్నం ప్రాంతంలో మన అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. మీ తరపున ఏదున్నా సరే కానీ ఈ రోజు అసెంబ్లీలోనే కాదు, కేబినెట్లోనే కాదు, మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు మన అయ్యన్న పాత్రుడు గారు తప్ప ఉన్నారు. కాబట్టి మీ అందరి తరపున కూడా ఆయన వెళ్ళి గలం విప్పేటంటే సత్తా ఉన్న నాయకుడు కాబట్టి మీకు అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఈ రోజు మీరు చేసే డిమాండ్లు కూడా చాలా, ఎందుకంటే.
నిరంతర వార్తల సమాచారం కోసం మా వి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.